ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తుంది. సూపర్ హిట్ అయిన సినిమాలకు సీక్వెల్స్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇక ఇక సీక్వెల్స్ కూడా ఊహించని రీతిలో బ్లాక్ బాస్టర్ అవుతూ నిర్మాతలకు బంగారు బాతుల్లా మారుతున్నాయి. దీంతో చిన్న సినిమాలు కూడా సీక్వెల్ల బాట పడుతున్నాయి. డీజే టిల్లుకు సీక్వెల్ గా రిలీజ్ అయిన టిల్లు స్క్వేర్ పాజిటివ్ టాక్ తో దూసుకుపోతూ భారీ వసూలను రాబడుతుండగా ఇప్పుడు మరో సినిమా కూడా సీక్వెల్ బాట పట్టింది. గత ఏడాది రిలీజ్ అయి సూపర్ హిట్ అయిన మ్యాడ్ మూవీకి సీక్వెల్ ని మేకర్స్ కన్ఫర్మ్ చేయగా ఈ ఏప్రిల్ నుంచి షూటింగ్ కి సన్నాహాలు చేస్తున్నారు. మరి ఈ అవైటెడ్ సీక్వెల్ కి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టైటిల్ లాక్ చేసినట్లు తెలుస్తోంది. దీని ప్రకారం పార్ట్ టూని మ్యాడ్ మ్యాక్స్ గా మేకర్స్ తీసుకుపోతున్నారట. గత ఏడాది రిలీజ్ అయిన mad movie సెన్సేషన్ క్రియేట్ చేసిందనే చెప్పాలి. ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్లోకి వచ్చి సూపర్ సక్సెస్ సాధించింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన చిన్న సినిమాలో సూపర్ హిట్ అయిన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ మూవీతో జూనియర్ ఎన్టీఆర్ బావమరిది నార్నే నితిన్ హీరోగా పరిచయం అయ్యారు. ఆయనతో పాటు సంతోష్ శోభన్ తమ్ముడు సంగీత్ శోభన్, రామ్ నితిన్ హీరోలుగా యాక్ట్ చేశారు. కాస్టింగ్ ని మార్చకుండా మొత్తం అదే తరంగానంతో మ్యాడ్ మ్యాక్స్ ని రూపొందిస్తున్నారట. టిల్లు తరహాలో ఇందులో ఊహించని ట్విస్టులు, థ్రిల్స్ చాలానే పెడతారని వినికిడి. వచ్చే నెల నుంచి రెగ్యులర్ షూట్ మొదలు కానుంది. మ్యాడ్ తరహాలో మ్యాడ్ మ్యాక్స్ కూడా మరో బంగారు బాతు అవుతుందని ఇన్సైడ్ టాక్.